Hello all, welcome to my channel Sanskrit lecturer Haima. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగున్నారా అందరూ? ఇవాళ కూడా ఒక మంచి శ్లోకం చెప్తానండి. ఏంటంటే అది అయం నిజః పరోవేతి గణనా లఘుచేతసాం ఉదార చరితానాం తు వసుధైవ కుటుంబకం. ఇక్కడ రెండు కేటగిరీ, ఇద్దరు రెండు రకాల మనుషుల గురించి చెప్తున్నాడండి. అయం నిజః పరహ వా ఇతి గణన లఘుచేతసాం. లఘుచేతసులు, ఉదార మనస్కులు. చేతః అన్న మనః అన్న మీనింగ్ ఒకటే, మనస్సు అని. పెద్ద మనస్సు కలిగిన వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు, చిన్న మనసు ఉన్న వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు? చిన్నది అంటే సైజులో కాదండి, బిహేవ్ చేసే తీరులు, ప్రవర్తించే తీరులు. ఓకేనా? అంటే సంకుచితమైన మనసున్న వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు, బాగా బ్రాడ్గా అంటే విశాలమైన దృక్పథం ఉన్న వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు, ఎలా నడ నడుచుకుంటారు. ఫస్ట్ ఏం చెప్తున్నాడంటే అయం నిజ పరహవా ఇతి గణన లఘు చేతసాం. సంకుచితమైన మనసున్న వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారట? మనుషులందరూ ఒకటే కదా, మనుషులందరిలోనూ ప్రవహించే రక్తం ఒకటే, అందరం ఒకటే తీరు, భారతీయులము అనే ఒక టైటిల్ ఉంటే చాలు మనకు. అందులో డిఫరెంట్ డిఫరెంట్ క్యాస్ట్ అని ఇవన్నీ అవసరం లేదు అసలు. మనం మనుషులం, రక్తం అందరిది ఒకేలా ఉంటుంది, ఎర్రగానే ఉంటుంది. సో ఇదొక్కటి మనం తెలుసుకుంటే చాలు, ఓకేనండి. సో సంకుచితమైన మనసు ఉన్న వాళ్ళు ఎలా ఉంటారట? వీడు నావాడు, అయం నిజహ అంటే వీడు నావాడు, అయం పరహ వీడు పరుడు, నావాడు కాదు అనే గణన, కౌంట్, లెక్క అనేది, లెక్కించడం అనేది ఇలా నావాడని వీడు నావాడు కాదని ఎవరు చూస్తారు అంటే సంకుచితమైన మనసున్న వాళ్ళు అలా లెక్కిస్తారట, వీడు నావాడని వీడు కాదని. సో వీడు నావాడని ఎప్పుడైతే వాళ్ళు అనుకుంటారో వాడికి స్పెషల్గా ట్రీట్మెంట్ ఉంటుంది, వాడికి ప్రత్యేకంగా వాడిని ఆదరంగా చూసుకుంటారు. వీడు నావాడు కాదు అని ఎవరినైతే అనుకుంటారో వాళ్ళ విషయంలో చాలా ఈసడింపుగా వాళ్ళు బిహేవ్ చేస్తారు, ప్రవర్తిస్తారు. ఎవరు? సంకుచితమైన మనసు ఉన్నవాళ్ళు. అయం నిజః పర పరహావా ఇతి గణన లఘుచేతసాం. మరి ఉదార చరితానాంతు, ఉదార చరితులు అంటే అర్థం ఏంటి? చాలా విశాలమైన దృక్పథం ఉన్నవాళ్ళు, విశాలమైన మనసున్న వాళ్ళు. ఎలాంటి వాళ్ళు వాళ్ళు? ఏ మదర్ థెరిసానో లేదంటే జిల్లెళ్ళమూడి అమ్మో, ఇలాంటి వాళ్ళు ఎలా బిహే రమణ మహర్షి లాంటి వాళ్ళందరూ మహనీయులు కదా, మానవుల్లో మహనీయులు వాళ్ళందరూ. వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారట? ఉదార చరితానాంతు వాళ్ళ వాళ్ళకైతే మాత్రము ఉదార చరితానంతు వసుధైవ కుటుంబకం. వాళ్ళు ఏమని ఫీల్ అవుతారట? ప్రపంచమంతా నా కుటుంబమే, వీడు నావాడు వీడు కాదు అనే లెక్క గణన వీళ్ళ విషయంలో ఉండదు. మహాత్ములకు వీళ్ళు నా వీడు నావాడు వీడు పరాయివాడు అనే లెక్క ఉండదు. వాళ్ళు ప్రపంచం మొత్తాన్ని తన కుటుంబంగా భావిస్తారు. అందుకే జిల్లెలమూడి అమ్మ కూడా ఏం చెప్పిందంటే, సర్వత్రా అనురాగమే విరాగము. అందరినీ మనం ప్రేమగా చూడాలి. పశువ, పక్ష, కుక్క, పిల్ల, లేదంటే మనిష, స్త్రీ పుంస భేదాలున్నాయా, ఇవన్నీ కాదు. వాడిలో ప్రాణం ఉందా లేదా, ప్రాణమున్న మొక్కను కూడా చూడండి, చెట్లు కూడా మనం ప్రేమగా చూస్తే అవి కూడా మాట్లాడతాయని చాలా మంది చెప్తారు. కాబట్టి ప్రతి దానిలోనూ చైతన్యం ఉందండి. చైతన్యం లేనిదంటూ ఏదీ లేదని అమ్మ చెప్తుంటుంది. సో అలా ప్రతి వ్యక్తిని ప్రతి దాన్ని ఎవడైతే ప్రేమగా చూస్తాడో వాళ్ళకి ఎలా ఉంటుందట? వసుధైవ కుటుంబకం. ప్రపంచమంతా, వసుధ అంటే భూమి, భూమంతా, భూమి మీద ఉన్న ప్రజలందరూ, భూమి మీద ఉన్న ప్రాణులందరూ నా కుటుంబమే అని ఉదార చరిత్రలు ఫీల్ అవుతారట. ఎప్పుడైతే మనం వాళ్ళలాగా ఆలోచించగలుగుతామో ఈ స్వార్థానికి తావు ఉండదండి. ఎక్కడా కూడా స్వార్థానికి ఇంతైనా చోటు ఉండదు. అప్పుడు ప్రతి వ్యక్తిని, ప్రతి ఆ వస్తువుని, ప్రతి జంతువుని మనం ప్రేమించగలుగుతాం. ఎవరికి అపకారం అనేది మనం అప్పుడు తలపెట్టాం కదా. ఎప్పుడైతే ఈ ప్రపంచమే నా కుటుంబము అని మనం ఫీల్ అవుతామో అప్పుడు ఎవరికి కూడా మనం హాని తలపెట్టాం. ఇవాళ సొసైటీలో ఎక్కడ చూసినా ఆ ఆడలేదు మగ లేదు, అందరూ చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. సో అది చాలా అపాయమైన పరిస్థితి అండి. అలా ఉండకూడదు. మనం మనం మంచితనంగా ఉండాలి. ఇప్పుడు కలియుగం అయ్యేసరికి ఒక ఎప్పుడో ఒక ప్రైవేట్ సాంగ్ ఒకటి గుర్తుకొస్తుంది. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేదు చూడు మానవత్వం లేనివాడు అని. సో ఎక్కడ చూసినా ఎవరిలో చూసినా మానవత్వం అనేది కొరవడిపోతుంది. అలా అస్సలు ఉండడం అపాయకరం, చాలా ప్రమాదకరమైన స్థాయి స్థితిలో ఉన్నాం మనం. అలా ఉండకూడదండి. అందరినీ ప్రేమించాలి, అందరినీ ప్రేమగా చూడాలి. ఎప్పుడైతే మనం అందరినీ ప్రేమగా చూస్తామో అప్పుడు మనం ప్రతి వ్యక్తిలో దైవాన్ని చూసినట్టే కదా. అప్పుడు మనం మోక్షానికి చేరువవుతాం. కాబట్టి ఆ ఉదార చరిత్రలు అలా ఉంటారట. ఉదార చరిత్రలు ఎలా అనుకుంటారు? ప్రపంచమంతా నా కుటుంబమే. కుటుంబంలో వాళ్ళకి ఏదైనా ఆ కీడు జరిగితే మనం బాధపడతాం కదా. అలా ప్రపంచంలో ఎవరికి ఎవరికి ఏ కష్టం వచ్చినా మన మనసు స్పందించింది అనుకోండి, అలా వాళ్ళు ఉత్తములు, వాళ్ళు మహనీయులు. అలా మనం తయారవ్వాలి. సో మహనీయుల అడుగుజాడల్లో మనం నడవాలి తప్ప దుర్మార్గంగా మనం బిహేవ్ చేయకూడదు. ఇదే చిన్నపిల్లలకు కూడా మీరు చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఎదుగుతున్న కొద్దీ వాళ్ళకి ఇవి చెప్పారనుకోండి, వాళ్ళు చాలా ఉత్తమమైన పౌరులుగా తీర్చిదిద్దబడతారు. ఎప్పుడైతే మనం చెప్పలేదో పిల్లలకి ప్రథమ గురువు తల్లే కాబట్టి తల్లే ఇవన్నీ చెప్పాలండి. పిల్లలు బయటికి వెళ్ళి చెడుగా ప్రవర్తిస్తున్నారు అంటే లోపం మన దగ్గరే ఉంది, తల్లిదండ్రులే సరిగ్గా బిహేవ్ చేయట్లేదు అని అర్థం. కాబట్టి ఎప్పుడైతే మనం కరెక్ట్గా ఉండి పిల్లలకి కరెక్ట్ సరైన పదాలు, సరైన ఉపదేశం చేస్తామో, సరైన మాటలు చెప్తామో, వాళ్ళు చిన్నప్పటి నుంచి ఖచ్చితంగా తల్లిదండ్రుల మాట వింటారు, చక్కగా ఆ మంచి పౌరులుగా ఎదుగుతారు. కాబట్టి మనం ఉత్తమ పౌరులుగా పిల్లల్ని తీర్చిదిద్దాలంటే ముందు మనమే మన్ని మనం సరిదిద్దుకొని, మన్ని మనం కరెక్ట్ చేసుకొని వాళ్ళకి మంచి మాటలు చెప్పాలి. సో అలా చెప్తే వాళ్ళు ఎప్పుడు కూడా జీవితంలో ఎప్పుడు ఎలాంటి తప్పు చేయరు అని నా నా ఉద్దేశం అండి. కాబట్టి మీకు నచ్చితే ఇది ఫాలో అవ్వండి. చిన్నప్పటి నుంచి మీ పిల్లలకి మంచి మాటలు చెప్పండి. రాముడు ఎందుకు ఎలా బిహేవ్ చేశాడు, అలాగే వివేకానందుడు, అలాగే ఆ ధర్మరాజు, మనకు చరిత్రలో చూడాలంటే కృష్ణుడు. సో మనకు చరిత్రలో చాలా మంది ఉన్నారండి. వీళ్ళందరి గురించి చక్కగా వాళ్ళకి చిన్న చిన్న కథలుగా చెప్పండి. వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా తప్పు చేయకుండా ఎదిగేలాగా మీరు చూసుకోండి, అది మీ బాధ్యత. పిల్లలు తప్పు చేశారని బాధపడద్దండి, బాధపడే పరిస్థితి మీరు తీసుకురావద్దు. మీ వల్లే, తల్లిదండ్రుల వల్లే పిల్లలు బాగుపడినా చెడిపోయినా. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మన పిల్లలు బయటికి వెళ్ళి పాడు పనులు చేస్తున్నారంటే ఇంట్లో మనం పట్టించుకోకపోవడం వల్లే, జాగ్రత్త అండి. సో మనందరం కూడా ఈ మహనీయుల దారిలో నడవాలి, నడిచి మన పిల్లల్ని రేపటి పౌరులుగా అందంగా తీర్చిదిద్దాలి. బాగుంది కదండి. ఒకసారి మళ్ళీ శ్లోకం చూడండి. అయం నిజ పరోవేతి గణనా లఘుచేతసాం ఉదార చరితానాం తు వసుధైవ కుటుంబకం. ఎంత అద్భుతమైన శ్లోకాలు ఇవన్నీ కదా. నాకు చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. మీకు మీకు కూడా నచ్చితే నన్ను ప్రోత్సహించండి. నా వివరణ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనండి. Thank you one and all.